కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాలు ఉన్నాయి, సమగ్ర శిక్షలు పనిచేసే వాళ్ళు ఉన్నారు, అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్ ఉన్నాయి. ఇట్లా వీటిలో పనిచేసే వాళ్ళు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్నారు ఉపాధ్యాయులు, ఉద్యోగులు. వీళ్ళ జీతాలు రెగ్యులర్ టీచర్ల జీతాలు కానీ రెగ్యులర్ ఉద్యోగుల జీతాలతో పోల్చుకుంటే సగానికంటే తక్కువ ఉంటుంది. కాబట్టి వీళ్ళకి ఒకేసారి రెగ్యులర్ వేతనాలు ఇవ్వటం అనేది అంత సాధ్యం కాకపోవచ్చు. కానీ కనీసం ఇటువంటి వాళ్ళందరికీ కూడా మినిమం బేసిక్ పే అమలు చేస్తూ వాళ్ళకు జీతాలు పెంచినట్లయితే వాళ్ళు ఆర్థిక ఇబ్బందులు లేకుండా జీవించే అవకాశం ఉంటుంది. కాబట్టి కేజీబీవీలోని ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు, విఆర్ఎస్ ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు, సమగ్ర శిక్ష ఉద్యోగులకు మినిమం బేసిక్ పే వర్తింప చేయాలని చెప్పి తమ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ పిటిషన్ అందజేస్తున్నాను.
ప్రివిలేజ్.